నమస్తే అండి. ఇంటర్మీడియట్ తర్వాత కెరియర్లో ముందుకెళ్ళడానికి ఏవేవి అవకాశాలు ఉన్నాయో నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియచేద్దామని చెప్పి వచ్చానండి. నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ ఎయిటీ కాలం నాటి పేరెంట్స్ అందరి ఆలోచన కూడా ఎంపీసీ అయితే ఇంజనీర్ అవ్వాలనో, బైపీసీ అయితే డాక్టర్ అవ్వాలనో అంతవరకునే ఉండిపోయిందండి. కానీ మారుతున్న కాలాన్ని బట్టి, మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా మన ఆలోచన ధోరణి కూడా మారాలి. మీరు చూస్తూ ఉంటారు, మన చుట్టుపక్కల చాలామంది మా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుని అవకాశాలు లేక ఇలాగా భారతదేశంలో ఎనభై శాతం మంది ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్నా జాబ్ ఆపర్చునిటీస్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ఇరవై శాతం మంది మాత్రమే మంచి మంచి యూనివర్సిటీస్లో, ఐఐటి ఎన్ఐటీలే కాకుండా మంచి మంచి యూనివర్సిటీస్లో, సెంట్రల్ యూనివర్సిటీస్లో జాయిన్ అయ్యి మంచి పేరులతో హ్యాపీగా వాళ్ళ యొక్క లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఆ ఇరవై శాతం మందిలో కూడా ఐఐటీస్ ఎన్ఐటీస్తో పాటు సియుఈటి అనే ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా సెంట్రల్ యూనివర్సిటీస్లోని ఆల్ ఓవర్ ఇండియాలో రెండు వందల యాభై బెస్ట్ కాలేజెస్లో సియుఈటి ఎంట్రన్స్ ద్వారా జాయిన్ అయ్యి మంచి ప్యాకేజ్తో సెటిల్ అయ్యారు. ఇంజనీరింగ్లో అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే రెగ్యులర్ కోర్సెస్గా C S E, E C E, triple E, mechanical, civil engineering కోర్సులను అందరూ ఎంచుకుంటున్నారు. మారుతున్న టెక్నాలజీని బేస్ చేసుకుని అడ్వాన్స్డ్ టెక్నాలజీ కోర్సెస్ అయిన artificial intelligence, cloud computing, machine learning, data science లాంటి కోర్సుల్ని ఇంటిగ్రేటెడ్గా ఆ రెగ్యులర్ కోర్స్కి యాడ్ చేస్తూ చదివితే భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగే కాకుండా లా సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెజిస్ట్రేట్లు గాను, అడ్వకేట్లు గాను, లీగల్ అడ్వైజర్స్ గాను వెళ్ళాలనుకుంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న twenty seven best law national law యూనివర్సిటీస్లో clot exam ద్వారా అడ్మిషన్ తీసుకుంటే భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ జాయిన్ అవ్వాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు ఐఐఎంలలో B B A plus M B A integrated course join అవ్వడం జాయిన్ అవ్వచ్చని మీలో ఎంతమందికి తెలుసు? జనరల్గా మనం ఏమనుకుంటాం, డిగ్రీ తర్వాత CAT, MAT, GMAT, XAT exams ద్వారా మనం ఐఐఎంలో ఎంటర్ అవుతాం. కానీ ఇంటర్మీడియట్ తర్వాత ఐపీ మ్యాట్, జేఐపీ మ్యాట్ అనే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ద్వారా డైరెక్ట్గా ఐఐఎంలో అడ్మిషన్ తీసుకుంటే కెరియర్ చాలా బాగుంటుంది. ఐపీ మ్యాట్ ఎగ్జామ్ ద్వారా ఏ ఐఐఎంలో సీట్లు పొందవచ్చు. ఐపీ మ్యాట్ ఎగ్జామ్ ద్వారా I I M Indore, I I M Ranchi, I I M Rohtak, I I M Amritsar, I I M Shillong వీటిలో మనం అడ్మిషన్ తీసుకోవచ్చు. అలాగే మన తెలుగు వాళ్ళందరికీ మనందరికీ దగ్గరగా ఉన్న ఐఐఎఫ్టి కాకినాడలో కూడా ఐపీ మ్యాట్ ద్వారా అడ్మిషన్ తీసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో highest package of the year మన కాకినాడ ఐఐఎఫ్టీకే వచ్చిందని మీలో ఎంతమందికి తెలుసు?
అలానే జేఐపి మ్యాట్ ఎగ్జామ్ ద్వారా ఐఐఎం జమ్మూ, ఐఐఎం బోధ్గయాలో అడ్మిషన్ పొందవచ్చు. ఇంటర్మీడియట్ తర్వాత ఇండియన్ ఆర్మీలో కానీ, ఇండియన్ నేవీలో కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కానీ జాయిన్ అవ్వాలనే ఉద్దేశం ఉంటే, ఎన్డీఏ ఎంట్రన్స్ ద్వారా క్వాలిఫై అయ్యి, వాళ్ళు కండక్ట్ చేసే ఫస్ట్ స్టేజ్ ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయితే, మీరు చదవాలనుకున్న చదువుని వాళ్ళే చదివించి, చదువు పూర్తయిన తర్వాత ఆఫీసర్ కేటగిరీలో మీకు ఉద్యోగాన్ని వాళ్ళే ఇస్తారు. ఇంటర్మీడియట్ తర్వాత నీకు డిజైనింగ్ కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ ఇంట్రెస్ట్ ఉంటే, J E E Mains paper two B Arch paper ద్వారా ఆర్కిటెక్చర్ కోర్సులో ఐఐటి, ఎన్ఐటీస్లో అడ్మిషన్ పొందవచ్చు. పిల్లలకు అన్ని రకాల అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో పైన చెప్పిన కోర్సులతో పాటు సివిల్స్ ఫౌండేషన్ కోచింగ్ కూడా మా శ్రీ గణేష్ కాలేజీలో అందజేస్తాం. విద్యార్థులుగా రండి, విజేతలుగా వెళ్లండి.